తాజా కూరలలో రాజా ఎవరండి? ఇంకా చెప్పాలా వంకాయేనండి.
ఇది రాయలసీమలోని పల్లెటూరి స్టైల్లో ఉండే అత్యంత సరళమైన వంటకం. కావలసిన పదార్థాలు: వంకాయలు, తెల్లవాయలు, ఉప్పు, కాల్చిన ఎండు మిరపకాయలు. ముందుగా మనము వంకాయలను పొయ్యి మీద గాని లేదా నిప్పుల మీద గాని కాల్చుకోవాలి. తర్వాత కాల్చిన వంకాయల పైన ఉన్న నల్లటి లేయర్ను తీసివేయాలి. మొదటగా ఉప్పు వేసి తర్వాత కాల్చి ఉంచుకున్న ఎండు మిరపకాయలను వేసి దంచుకోవాలి. తర్వాత వెల్లుల్లిని కూడా వేసి దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫైనల్గా కాల్చి నల్లటి పొరను తీసివేసి ఉంచుకున్న వంకాయలను వేసి వీటిని కూడా దంచాలి. అలాగని మెత్తగా కాకుండా ఈ మిశ్రమం కలిసే విధంగా దంచుకుంటే చాలు. ఇక్కడ చూపించిన విధంగా దంచుకుంటే చాలు. ఫైనల్గా మనం అనుకున్న vankaya కారం రెడీ అయినది.
రాయలసీమ మురిసి పడేలా, రాగలవాడి జన్మ తరించేలా.
చూడు పాప.
అలా వేడి వేడి అన్నంలో అలా నెయ్యి పోసి దాంట్లో అంకుల్ కలిపి ముద్దలు పెడితే ఉంటుంది, నాకు గూస్ బంప్స్ వచ్చి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
ఒక పక్కన నాకు ఇన్ని పోర్స్ ఉన్నాయా ఇలా కాదు నాకు.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.